ఇవాళ మనం చందమామ కథల నుండి రోగ నిర్ణయం అనే కథని తెలుసుకుందాం. వైద్యుడిగా మంచి పేరు పొందిన కృపానందం అనే ఆయన వచ్చిన రోగుల నాడీ వగైరా పరీక్ష చేసి, ఇది చాలా ముఖ్యం, గత 4 రోజులుగా మీరేం కూరలు తిన్నారో చెప్పండి, ఆ కూరచే మీ అనారోగ్యానికి కారణం అయి ఉండొచ్చు అనేవాడు. తర్వాత రోగి చెప్పిన కూరల పేర్లు జాగ్రత్తగా విని, ఓహో ఇంకేం అర్థమైంది, సరే ఈ మందు వాడండి అని మందు ఇచ్చి డబ్బు తీసుకునేవాడు. ఆయన దగ్గర వైద్యం నేర్చుకోవడానికి వచ్చిన రత్నాచారి అనే యువకుడు తన గురువుగారి ధోరణి కొన్నాళ్లు గమనించి ఒకనాడు, గురుదేవా, వచ్చిన రోగులు గత 4 రోజుల్లో తిన్న కూరల విషయం ప్రశ్నిస్తుంటారు, రోగ నిర్ణయానికి అదంత ముఖ్యమా అని అడిగాడు. ఆ ప్రశ్నకు కృపానందం నవ్వి, వాళ్ళు వండుకున్న కూరలు వాళ్ళ ఆర్థిక స్తోమతను తెలుపుతాయి కదా, దాన్ని బట్టి వాళ్ళ నుంచి ఎంత డబ్బు రాబట్టాలో నిర్ణయించుకుంటాను అన్నాడు. ఇదండి వాళ్ళ మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు మరి.